Hi everyone, good afternoon. ఈరోజు మనం జనాభా లెక్కల గురించి చూద్దాం. 2011 ఏ ప్రాంతంలో జనాభా ఎక్కువ ఉంది, ఏ ప్రాంతాల్లో జనాభా తక్కువ ఉంది, లింగ నిష్పత్తి ఎంత, ఆ తర్వాత గ్రామాల్లో ఎంతమంది ఉన్నారు, చిన్నపిల్లల జనాభా ఎంతమంది ఉంది, జనాభా వృద్ధి రేటు, ఇంతవరకు మాత్రమే ఈరోజు చూద్దాము. ఉపయోగపడే చాప్టర్, సో చూడండి, యూస్ఫుల్ అవుతుంది. రాష్ట్రంలో అతి ఎక్కువ జనాభా ఎక్కడ ఉన్నారంటే మనకి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. తర్వాత గుంటూరు జిల్లాలో ఉన్నారు, తర్వాత కృష్ణా జిల్లాలో ఉన్నాడు. ఇదే క్వశ్చన్ని అసెండింగ్ ఆర్డర్లో అమర్చండి. రాష్ట్రంలో అతి ఎక్కువ ఉన్నటువంటి జనాభా నుంచి తక్కువ ఉన్న జనాభా అమర్చండి అంటే తూర్పుగోదావరి, గుంటూరు, కృష్ణా. డిసెండింగ్ ఆర్డర్లో పెట్టండి అంటే కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి జిల్లా. సో ఇలాంటి క్వశ్చన్లు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు దీని మీద ఫోకస్ చేయండి. తక్కువ జనాభా కలిగినటువంటి జిల్లాలు ఆబ్వియస్లీ వెనకబడిన జిల్లాలు. విజయనగరం జిల్లా 23 లక్షల మంది ఉన్నారు, శ్రీకాకుళం 27 లక్షలు, వైఎస్ఆర్ కడప జిల్లా 28 లక్షలు. అంటే వైఎస్ఆర్ కడప జిల్లాలో కూడా తక్కువ జనాభా ఉంది. దీన్ని కూడా అసెండింగ్ ఆర్డర్ మరియు డిసెండింగ్ ఆర్డర్లో ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. పురుష జనాభా ఆంధ్రప్రదేశ్లో 2.48 కోట్లు ఉంటే కనుక పురుష జనాభా ఎక్కువగా తుగోజీలో ఉన్నారు. 26 లక్షల మంది పురుషులు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నారు. అతి తక్కువ పురుష జనాభా ఉన్నటువంటి జిల్లా ఏది అంటే కనుక విజయనగరం జిల్లాలో అతి తక్కువ పురుష జనాభా అయితే మనకుంది. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, పురుష జనాభా ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా తూర్పుగోదావరి జిల్లా 26 లక్షలు, తక్కువగా ఉన్నటువంటి జిల్లా విజయనగరం జిల్లా 11 లక్షలు. ఎక్కడ 26 లక్షలు, ఎక్కడ 11 లక్షలు, రమారమి 10 లక్షల తేడా ఉంది. స్త్రీ జనాభా మనకి 2.47 కోట్లు. ఓకే, స్త్రీ జనాభా ఎక్కువగా తూగోజీలోనే ఉన్నారు. అన్నిటిలోనూ తూగోజీనే ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో పురుష జనాభా వచ్చి స్త్రీ జనాభా వచ్చి 26.52 లక్షల కోట్లు, లక్షలు ఉన్నాయి, కోట్లు కాదు. తర్వాత తక్కువగా ఉన్నటువంటి జిల్లా వచ్చి స్త్రీలు తక్కువగానే ఉన్నారు, పురుషులు కూడా తక్కువగా ఉన్నారు విజయనగరంలో. తర్వాత గ్రామీణ జనాభా వచ్చి 3.49 కోట్లు, అంటే ఓవరాల్గా గ్రామీణ జనాభా 3.49 కోట్లు. ఇందులో గ్రామీణ జనాభాలో ఎక్కువ శాతం తూర్పుగోదావరి జిల్లాలోనే ఉన్నారు. 39 కోట్ల 71 లక్షలు కాదు, 39 లక్షల మంది. ఓకే, తక్కువగా ఉన్నటువంటి జనాభా వచ్చేసేటప్పటికి మనకు విజయనగరం జిల్లా 18 లక్షలు మాత్రమే ఉన్నారు. పట్టణ జనాభా అంటే కనుక చూస్తే అంటే అర్బనైజేషన్ మనకి తక్కువ ఉందని అర్థం, 1.46 కోట్లు మాత్రమే ఉన్నారు. పట్టణ జనాభా ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా వచ్చి మనకి విశాఖపట్నం జిల్లా. ఓకే, 20 లక్షలు ఉన్నారు. తక్కువగా ఉన్నటువంటిది శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం చాలా వెనకబడి ఉంది. తర్వాత విస్తీర్ణంలో అతి పెద్ద జిల్లాలు ఏవి అని అడిగాడు అనుకో, అనంతపురం, కడప, అనంతపురం, కర్నూలు, ప్రకాశం జిల్లా. తక్కువ విస్తీర్ణం కలిగినటువంటి జిల్లాలు అని అడిగితే కనుక శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి అని పెట్టాలి. విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లాలు అనంతపురము, కర్నూలు, ప్రకాశం జిల్లాలు. వీటిని అసెండింగ్ ఆర్డర్లో పెట్టండి లేదా డిసెండింగ్ ఆర్డర్లో పెట్టండి. అసెండింగ్ కింద నుంచి పెట్టండి, డిసెండింగ్ పైనుంచి పెట్టండి. తక్కువ విస్తీర్ణం కలిగినటువంటి జిల్లాలు శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కూడా తక్కువ విస్తీర్ణం కలిగినటువంటి జిల్లాల హోదాలోకి వస్తుంది. నెక్స్ట్ ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయి? 17,366 గ్రామాలు ఉన్నాయి. అధికంగా గ్రామాలు గల జిల్లా ఏంటి? విశాఖ జిల్లా. ఇందులో 3,265 ఉన్నాయి గ్రామాలు. శ్రీకాకుళం జిల్లాలో 1,802 తక్కువగా ఎక్కడున్నాయి అంటే గ్రామాలు గుంటూరు జిల్లాలో గ్రామాలు చాలా తక్కువగా ఉన్నాయి, 712 గ్రామాలు మాత్రమే ఉన్నాయి. కర్నూలులో వచ్చేసేటప్పటికి 898 గ్రామాలు మాత్రమే ఉన్నాయి. పట్టణాలు సంఖ్య 195 కాగా అత్యధిక పట్టణాలుగా కలిగినటువంటి జిల్లా ఏంటంటే తూర్పు చిత్తూరు జిల్లా, ఇందులో 22 ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లా 19 ఉన్నాయి. తక్కువ పట్టణీకరణ లేదా తక్కువ పట్టణీకరణ చెందింది ఏంటంటే శ్రీకాకుళం, 12 మాత్రమే ఉన్నాయి. శ్రీకాకుళం చాలా వెనకబడిపోయింది. ఓకే, తర్వాత చిన్నపిల్లల జనాభా 2011లో రాష్ట్రంలో చిన్నపిల్లల జనాభా 52 లక్షలుగా ఉన్నాయి. చిన్నపిల్లల జనాభా శాతం పరంగా చూసుకుంటే కనుక 10.5% మాత్రమే ఉన్నది. చిన్నపిల్లల జనాభా వృద్ధిలో అత్యధికంగా ఏది ఉందంటే తూర్పుగోదావరి జిల్లా, కర్నూలు జిల్లా. తక్కువగా ఉన్న జిల్లా విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లాలో చిన్నపిల్లల జనాభా తక్కువగా ఉంది. ఎక్కువగా ఉన్నటువంటి చిన్నపిల్లల జనాభా ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా మనకి తూర్పుగోదావరి జిల్లా, తర్వాత కర్నూలు జిల్లా. తక్కువ ఉన్న జిల్లా విజయనగరం జిల్లా. ఓకే, జనాభా వృద్ధి రేటు ఇది చాలా ఇంపార్టెంట్. జనాభా వృద్ధి రేటు 1951లో మనకి 12.67% గనక ఉంటే 1991లో వృద్ధి శాతం 21.13% ఉంది. అంటే 2001లో వృద్ధి రేటు 11.89 కాగా 2011లో జనాభా వృద్ధి రేటు 9.21కి చేరింది. అంటే ఆంధ్రాలో జనాలు తగ్గిపోతున్నారు అంటానికి ఉదాహరణ 2011లో జనాభా వృద్ధి రేటు గతంతో పోల్చుకున్న జనాభా వృద్ధి రేటు కన్నా చాలా తక్కువగా ఉన్నది. గతంలో వృద్ధి రేటు 21.13% ఉంటే 2011 జనాభా లెక్కల ప్రకారం 9.21%కి చేరింది. అందుకే జనాభాని పెంచండి అనేటువంటి కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎత్తుకోవడం జరిగింది.
నెక్స్ట్, ఆ రాష్ట్రంలో అత్యధిక జనాభా వృద్ధి రేటు 1991లో నమోదైంది. అదే ఇప్పుడు చెప్పుకున్నాం, 21.13% మాత్రమే. ఓకే, అది తగ్గుతూ వచ్చింది. 2011లో జనాభా వృద్ధి రేటు 9.21కి చేరింది. అధిక జనాభా వృద్ధి రేటు కలిగినటువంటి జిల్లాలు ఏవి? కర్నూలు జిల్లా 14.85%, అనంతపురం జిల్లా.